కాకినాడలో కల్వరి టెంపుల్ ఆధ్వర్యంలో స్థానిక పద్మనాభ ఫంక్షన్ హాల్ నందు క్రిస్మస్ ఆరాధనలు ఘనంగా నిర్వహించారు. కాకినాడ కల్వరి టెంపుల్ ఆర్గనైజర్లు పి సురేష్, బ్రదర్ జయరాజ్, అనిల్, జాన్సన్, రామిరెడ్డి, రవీంద్ర, భద్రం తదితర కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఆరాధన కార్యక్రమంలో కల్వరి టెంపుల్ వ్యవస్థాపకులు, అంతర్జాతీయ వర్తమానికులు డాక్టర్ పి సతీష్ కుమార్ క్రిస్మస్ సందేశం అందించారు. సర్వ మానవాళిని తమ పాపముల నుండి రక్షించుటకు దైవ కుమారునిగా క్రీస్తు ప్రభువు ఈ లోకంలో జన్మించారని, ఆ శుభదినాన్నే క్రిస్మస్ దినముగా పాటిస్తామని తెలిపారు. క్రీస్తు జననం గూర్చి ముందుగా జ్ఞానులు గుర్తించి ప్రభువును కనుగొని కానుకలు అర్పించారని, దేవదేవుని గూర్చిన సాక్ష్యం ఇచ్చారని తెలిపారు. పాపములో పడి నశించిపోకుండా యేసుక్రీస్తు బోధనలు అంగీకరించి ఆయన మార్గంలో నడిచి ముక్తి మార్గం పొందుకోవాలని అన్నారు. అనంతరం వందలాది మంది క్రైస్తవులు క్యాండిల్ సర్వీస్ చేసి కేక్ కట్ చేశారు.
చూడ చక్కంగా ఉన్నాడమ్మా, ఓ తల్లి అమరి అమరిలో తల్లి బంగారు బాలుడ, బంగారు బాలుడ, గొల్లలంతా గొప్ప దేవుడంటూ కూడినారు పశుల పాకలు.
క్రీస్తు జన్మించినప్పుడు జరిగిన సంఘటన ఏమిటో మీతో పంచుకుంటాను. మీ బైబిల్ తెరవలసిందిగా కోరుతున్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయం, లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి. ఆ దేశంలో కొందరు కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచు ఉండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఉండుట. ఒక గయ్యాలి భార్యగా ఉంటున్నావు, నీ కుటుంబాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు, నెమ్మది లేకుండా జీవిస్తున్నావు. ప్రభు ఈరోజు అంటున్నాడు, నీ జీవితాన్ని బాగు చేస్తా, నా సువార్తను అంగీకరించు. ఏ పాపిష్టి స్థితిలో నువ్వు ఉన్నా ఆ పాపపు బంధకాల నుంచి నిన్ను విడిపించేస్తా, పరిశుద్ధపరుస్తా, నిన్ను ఒక నీతిమంతునిగా మారుస్తా, నీ చుట్టూ ఉన్న నీ కుటుంబానికి నేను ఒక ఆదర్శంగా తీరుస్తా. ప్రభు చెప్తున్నాడు, వింటావా? ఈరోజు క్రీస్తును అంగీకరించవచ్చు పశువుల కాపరులుగా, ఆరాధించవచ్చు పరిశోధకులుగా, అడ్డగించవచ్చు పరిపాలకునిగా. ఏం చేయబోతున్నావు? అడ్డగించి నాకు అవసరం లేదు యేసు అని చెప్పి అడ్రస్ లేకుండా కుళ్ళి కుళ్ళి చావబోతున్నావా?
లేక ఆరాధించి జ్ఞానుల వలె, అంగీకరించి పశువుల కాపరుల వలె యేసును కలిసి పూజిస్తావా? ఈరోజు నేను యేసును పూజిస్తాను, యేసును అంగీకరిస్తాను, యేసును ఆరాధిస్తాను. నా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి నా జీవితాన్ని క్రీస్తుకు క్రిస్మస్ కానుకగా అర్పిస్తాను అన్నవారు ఉంటే మీ హస్తాన్ని చూపిస్తారా? టెంట్స్లో ఉన్నవాళ్ళు హృదయపూర్వకంగా మీ చేతిని పైకెత్తి ప్రభువు చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, నువ్వు మమ్మల్ని ప్రాణంగా ప్రేమించావు, ప్రాణాన్ని ఇవ్వడానికి లోకానికి వచ్చావు. మేము చేసినటువంటి పాపిష్టి పనుల వల్ల మాకు రావాల్సిన శిక్ష మా కోసం జన్మించి, మా కోసం సిలువలో మరణించి, సమాధిని గెలిచి పరలోకాన్ని సిద్ధపరుస్తున్నావు. త్వరలో నువ్వు రాబోతున్నావు. నువ్వు వచ్చినప్పుడు మేము నిన్ను రక్షకునిగా అంగీకరించి నిన్ను ఆరాధించే వారిమైతే నీతో పాటు పరలోకంలో యుగ యుగములు ఉండబోతున్నాం. అలా కాకుండా హేరోదు వలె అడ్డగించినట్లయితే అడ్రస్ లేకుండా నాశనం కాబోతున్నాం. ఈరోజు వేల
కాకినాడ పట్టణ ప్రజలకు శుభవార్త. కల్వరి టెంపుల్ మరియు కాకినాడలోని పద్మనాభయ్య గారి ఫంక్షన్ హాల్లో ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. నేడు క్రీస్తు మనకి పుట్టెను. మరి ప్రతి ఒక్క వ్యక్తిని రక్షించటానికి ఈ లోకానికి దేవుడు వచ్చాడు. ఈ పర్వదినాన్ని ఈ యొక్క పద్మనాభయ్య ఫంక్షన్ హాల్లో మరి క్రిస్మస్ సెలబ్రేషన్స్ కల్వరి టెంపుల్ జరుగుతూ ఉన్నాయి. దైవజనులు సతీష్ కుమార్ గారు దైవ సందేశాన్ని అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకే అనేక వందల మంది వచ్చి ఆరాధనలో పాల్పంచుకుంటున్నారు. మీరందరూ కూడా వచ్చి దేవుని ఆశీస్సులు పొందవలసిందిగా మీ అందరికీ కల్వరి టెంపుల్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక క్రిస్మస్ సెలబ్రేషన్స్లో క్రిస్మస్ యొక్క నాటిక నాటిక అదేవిధంగా ఆరాధన మరియు మరి దైవ సందేశము సతీష్ కుమార్ గారు అందిస్తూ ఉన్నారు. ఈవినింగ్ సాయంత్రము క్యాండిల్ సర్వీస్ ఉంటుంది. అనేక వేల మంది కూడా రాబోతూ ఉన్నారు. ఇప్పటి వరకే అనేక వందల మంది వచ్చారు. మరి ఈ ఆరాధనలో మీరు కూడా పాలు పంచుకొని దేవుని యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.